గత పది రోజులుగా పెద్దరెడ్డిపేట, మంతూరు, రాయిపాడు గ్రామాల్లో కంటి మీద కునుకు లేకుండా చోరీలకు పాల్పడ్డ ఈ ముఠా బ్యాచ్ నిన్న వట్పల్లిలో రెండు బైకులను అపహరించుకుపోయారు. అపహరించిన బైకులపైనే అర్ధరాత్రి అందోల్ మండలం నేరేడిగుంట చౌరస్తాలోని ఓ దుకాణంలో గ్యాస్ సిలిండర్ను చోరీ చేశారు. గ్యాస్ స్టవ్ రిపేర్ చేస్తామని, కత్తులకు కొడవళ్లకు సాన పెడతామని గ్రామాల్లో తిరుగుతూ తాళం వేసిన ఇల్లే ప్రధాన లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడడం వీరి ముఖ్య ఉద్దేశం. ఈ ముఠాని ఈ రోజు తెల్లవారుజామున పెద్దరెడ్డిపేట గ్రామానికి చెందిన యువకులు అనుమానం వచ్చి నిలదీయడంతో దొంగల ముఠా గుట్టు రట్టయింది. పెద్దరెడ్డిపేట గ్రామ చౌరస్తా వద్ద ఈ ముఠాను కట్టేసి చితకబాదారు. స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు వీరిని అదుపులోకి తీసుకున్నారు. గత కొద్ది రోజులుగా చుట్టుపక్కల గ్రామాల్లో వరుస చోరీలు చోటు చేసుకోవడంతో పెద్దరెడ్డిపేట గ్రామ యువకులు బ్యాచ్లుగా విడిపోయి తమ గ్రామంలో రెక్కీ నిర్వహించారు. ఈ రోజు తెల్లవారుజామున అనుమానంగా కనబడడంతో గ్రామ యువకులు నిలదీశారు. ఈ దొంగల ముఠా అసలు నిజం వెలుగులోకి వచ్చాయి.
వెనక ఇరుగు ఇరుగొట్టు కట్టుండి
ఇక్కడ జరుగు, నువ్వు ఇక్కడ జరుగు. ఏ మూతి మూతికెళ్ళి ఇమ్మందని జరుగు.
వానికి ఎట్లా కట్టిరు అట్లా
ఆ మూతికెళ్ళి ఇమ్మని
ఊత కొట్టి వెళ్ళిపోతుంది అది.
జర వీడియో తీస్తున్నా. ఆగు. అడ్డం అడ్డం అది అది మొత్తం బండ్లు బండ్లు వీడియో తీసి జర పంపుతాం, ఎవలే వస్తారు మరి. పడతాయి, రెండు పడతాయి. ఇప్పుడు బండ్లు దాన్ని ఇక్కడ మలకమనాలే గడ్డతో.
సంధి దొంగతనాల గురించి జరుగుతున్న దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి మా యూత్ మొత్తం యూత్ పో పిల్లలు కానీ ఎవరైనా సరే జాగారం చేసి తెల్లందాకా మేల్కొనుండి గల్లీ గల్లీ మేల్కొండి దొంగలను దొరకబట్టడం జరిగింది. దాన్ని దొరకబట్టి పోలీసు వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దొంగ దొంగలు రావ రావ వస్తుండగా మధ్యలో దొరకబట్టి మేము కట్టేసి పోలీసు వాళ్ళకు అప్పచెప్పేసినాం.